Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. పాలరాయి మీ వెంట, అదృష్టం మీ చెంత. ఇది చాలా గొప్ప విషయం అండి. పాలరాయి అంటే మార్బుల్ స్టోన్ అన్నమాట. పాలరాయి పైన చంద్రుడి యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందండి. అందుకని గ్రహాల ప్రభావం కూడా మనకు అదృష్టాన్ని కలిగించడానికి, చంద్రతత్వం బాగా ఉన్నప్పుడు మనసు కూడాను హాయిగా ఉంటుంది కదండి. అదృష్టానికి గాలం వేయాలంటే ఆకర్షణ శక్తి మన దగ్గర ఉండాలంటే, గృహప్రాప్తి కలగాలన్నా, విదేశీ యానం కావాలన్నా, వ్యాపార లాభం కలగాలన్నా, ప్రేమ వివాహ ప్రాప్తి ఉన్నతమైనటువంటి స్థితి వంటివి మనకు కావాలంటే గురుడు కారకుడు అవుతాడు. ఈ గురుగ్రహం కారణం కోసం పాలరాయి బ్యాగ్, పాలరాయి అనేటువంటిది మన దగ్గర ఉండటం చాలా అవసరం. అలాగే వ్యాపార వృద్ధిలో గల్లా పెట్టె దగ్గర కూడాను, వాహనాల దగ్గర కూడాను, నీళ్ళ తొట్లోను, బీరువాలను కూడాను మనకి గురుగ్రహ ప్రభావం అత్యధికంగా ఉండటానికి మార్బుల్ స్టోన్ని తప్పనిసరిగా చిన్న ముక్కను అమర్చుకోండి. పాలరాయి వెంట ఉండటం వలన శుక్రగ్రహ ప్రభావం కూడాను చాలా అధికంగా ఉంటుంది. అంతేకాకుండా ఉన్న గృహంలో పాలు పొంగినట్టుగా డబ్బు అనేటువంటిది సమృద్ధిగా వస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఉత్తమ సంతానం కలగడానికి కూడా ఇది సహకరిస్తుంది. వారి జీవితాశయాలు కూడాను సాధించుకోగలుగుతారన్నమాట. గురు శుక్రగ్రహాల ప్రభావం వలన ఎక్కడైతే పాలరాయి ఉంటుందో ఇల్లు కుబేర నిలయంగా సంపద అభివృద్ధి చెందుతూ భార్యాభర్తల మధ్య అపోహలు తొలగి అన్యోన్యత కలిగి సంతాన వృద్ధి, సంతానం అత్యున్నత స్థాయి కలిగి సుఖ సౌఖ్యాలని పొందుతారు అని చెప్పేసి మనకు పాలరాయి చెప్పేటువంటి గొప్ప విషయాన్ని అందరూ అర్థం చేసుకోండి. అందుకే మీ చెంత పాలరాయి ఉంటే అదృష్టం మీ వెంట ఉన్నట్టే అనేటువంటి విషయాన్ని గుర్తెరగండి.
Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కృతజ్ఞతాభినందనలు. 5 లక్షల మంది బాగా వీక్షించారు. త్వరలో కోటి మంది కూడా చూడాలనేటువంటి సంకల్ప సిద్ధి ఆ పరమేశ్వరుడు మాకు ఇస్తాడనే గట్టి నమ్మకం. ఎందుకంటే ఈ యొక్క Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి కూడాను ఉపయోగపడేటువంటి అనేక అనేక సమస్యల యొక్క పరిష్కార మార్గాలు మేము మీకు శాస్త్ర పరిజ్ఞాన రీత్యానే చెబుతున్నాం. దీనిలో ఎటువంటి మాయాజాలాలు లేవు. ఇది అసలు సిసలైనటువంటి ధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో మీ అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అనేటువంటి సంకల్ప సిద్ధితో ఈ machiraju bhakti ఛానల్ను మేము యూట్యూబ్ ఛానల్ను ఈ విధంగా కృషి చేస్తున్నందుకు ప్రేక్షకుల హృదయాలలో కలకాలం మేము స్థిరంగా ఉండాలని మరింతగా కోరుకుంటూ మరింతగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.